సో, ఇప్పుడు ఏంటి అంటే స్టడీస్ ఏంటి? అంటే ఆహ్, ఏమైనా చేస్తున్నావా? లేదంటే డైరెక్ట్ యాక్ట్ మొత్తం యాక్టింగే ఉందా నీది?
లేదు లేదు. I am studying in tenth grade ఇప్పుడు.
అవునా?
భారతీయ విద్యా భవన్స్ పబ్లిక్ స్కూల్‌లో.
హ్మ్.
మా స్కూల్ యాక్చువల్లీ నా కెరియర్‌ని చాలా సపోర్ట్ చేస్తారు. I am very thankful to the principal ma'am.
అంటే ఎగ్జామ్స్‌కి రావద్దంటారా?
<chuckles> అంటే నేను షూటింగ్స్ అన్‌ఎక్స్‌పెక్టెడ్ టైమ్స్‌లో ప్రోగ్రామ్స్ వస్తాయి.
<laughs> ఆ!
ఎగ్జామ్స్ వచ్చినప్పుడు వస్తాయి. బట్ అయినా కూడా ఆహ్, నేను హాలిడేస్ అడిగినప్పుడు ఏం అడగకుండా ఇచ్చేస్తారు. Because తెలుసు కదా! నేను ఏ ఫీల్డ్‌లో ఉన్నానో అందుకే.
హ్మ్.
I am very thankful to the principal ma'am.
హ్మ్. అండ్ మీ ఆహ్, ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ స్కూల్ మేట్స్ అవ్వచ్చు, వీళ్ళందరూ మూవీస్ చేస్తున్నావని గాని, ఎక్కడైనా చూసినప్పుడు గాని, వాళ్ళు రెస్పాన్స్ షేర్ చేస్తుంటారు కదా!
Yeah!
అడుగుతుంటారా నిన్ను? ఏం షూటింగ్‌కెళ్ళావు? ఏం వర్క్ చేసావని?
అడుగుతారు.
ఆహా!
అందరూ అడుగుతారు. మా స్కూల్‌లో టీచర్స్ అడుగుతారు, స్టూడెంట్స్ అడుగుతారు. కానీ నా క్లోజ్ ఫ్రెండ్స్ అయితే ఎప్పుడు పట్టించుకోరు నా గురించి.
ఎందుకని?
అంటే ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్‌లాగా ఉండాలి. ఆ సినిమాలో యాక్ట్ చేసావు ఇప్పుడేంటి?
ఆ! చేసావులే ఇప్పుడేంటి?
ఏం చెయ్యాలి నేనిప్పుడు అని అలా ఉంటారు నా ఫ్రెండ్స్ అందరూ.
ఆ! ఆ! హ్మ్.
బట్ మిగిలినోళ్ళందరైతే ఆహ్, నా నా మూవీ రిలీజ్ అయ్యాక వచ్చి, "ఏ నేను నిన్ను ఆ సినిమాలో చూసాను. నువ్వు ఆ సినిమాలో ఉన్నావా?" అంటే ఆ ఉన్నానంటే, ఓహ్ my God! నేను ఆటోగ్రాఫ్ తీసుకొచ్చా అని అలా స్కూల్‌లో మొత్తం.
వెరీ వెరీ హ్యాపీ అనిపిస్తది అలా అంటే.
యాహ్!
అండ్ నేను రీసెంట్‌గా ఇంతకుముందు అంటే ఆహ్, ఈ మధ్య కాలం కాకుండా ఒక ఫ్యూ డేస్ బ్యాక్ ఒక రీల్ చూసా. ఒక నగలు అవన్నీ నువ్వు చూపిస్తూ ఒక రీల్ చేసావు.
హ్మ్. హ్మ్.
Sr Ntr గారు ఈ నగలు వాడారని.
అవునవును.
ఎక్కడ అంటే ఆ నగలు ఎవరి దగ్గర నువ్వు ఇప్పుడు ఉన్నాయా? ఆర్ ఎల్స్ దాన్ని ఎవరి దగ్గరైనా తీసుకొని నువ్వు పర్ఫార్మెన్స్‌కి
సో, ఇప్పుడు నేను మా యాన్యువల్ ఇన్‌స్టిట్యూట్ యాన్యువల్ డే జరిగింది. అప్పుడు నేను భామా కలాపం ఫుల్ బ్యాలే చేశాను వన్ అవర్.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడు ఆహ్, సురభి దినకర్ గారు ఆహ్, నగలిచ్చారు నాకు.
హ్మ్.
సో, ఆ నగలు నేనేసుకొని చేసేసాను నేను ప్రోగ్రామ్. నెక్స్ట్ డే అంటే నాకు నగలు చాలా నచ్చినాయి చూడడానికి రెడ్ స్టోన్స్ ఉన్నాయి. సో, నేను ఉంచుకోవచ్చా అని అడిగితే అప్పుడు చెప్పారు, లేదు లేదు మీరు ఉంచుకోకూడదు. ఇది Sr Ntr గారు ఏసుకున్న నగలు.
ఓకే.
ఆయన షూటింగ్‌లో ఏసుకున్నారు నగలు ఇయన్నీ ఉంచుకోకూడదు. మాకు చాలా మెమరీ లాగా ఉంటది కదా! ఆయన ఇచ్చిన నగలు మాకు.
హ్మ్.
సో, ఇన్ ఇవ్వడం కుదరదు అని చెప్పారు. అప్పుడు తెలిసింది నాకు నేను నిన్న రాత్రి ఏసుకున్నది Sr Ntr గారి నగలా అని.
హ్మ్.
అప్పుడు షేర్ చేసుకోవాలని వీడియో తీసి పెట్టాను.
తర్వాత చాలా మంది I think మంచి రెస్పాన్స్ షేర్ చేసినట్టున్నారు కదా! వెరీ హ్యాపీ అని అని.
యాహ్!